నేను సుధాకర్ అని చెప్పేసి మారుతీపురము గ్రామము, అమృతూరు మండలము. సరే, నేను బెంగళూరులో ఉన్నాను. ప్రస్తుతానికైతే బెంగళూరులో ఉన్నాను. ఇక్కడ ఆశ్రమం నడుపుతున్నారు. మేడం పేరు అరుణ జ్యోతి. వాళ్ళ ఆశ్రమం ఇక్కడ నడుపుతున్నారు. నాకే నేను కొన్ని చోట్లంతా వాళ్ళ పేరంతా చెప్తున్నారు, ఇట్లా ఆశ్రమం నడుపుతున్నారని. చాలా బాగా నడుపుతున్నారు వాళ్ళు కూడా. చూస్తే ఇంత జనం ఉన్నారు ఇక్కడ, ఇంత చాలా సంతోషమైంది. ఇలాగే నాలాగే ఇంకా ఒక 10 జనం వచ్చేసి ఇక్కడ చేస్తే వీళ్ళకి అనాథ అనేది ఆ పేరు అనేది ఉండలేదు. అందరూ అమ్మ అప్పలాగా చూసుకొని ఉంటే చాలు, అంతే చాలు. చాలా మంచిదిగా చేస్తున్నారు మేడం వాళ్ళు. ఇందువలన మా ఫ్యామిలీ సమేతం వచ్చి మా చేతనైనంత మేము ఏదో సాయం చేస్తామని, మన అంతా మా తల్లిదండ్రులు సమానంగా ఉన్నారు, వాళ్ళకి సాయం చేస్తామని వచ్చినాను. నాలాగే ఇంకా కొంత జనం చేస్తే వాళ్ళకి చాలా మంచిది అవుతుంది అనేసి నేను ఈ విధంగా నేను మాట్లాడుతూ నా ఇది ముగిస్తాను.
Thank you so much. నేను మీ కుటుంబము ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆ దేవుని అందరూ ప్రార్థిస్తున్నాను. Thank you so much.